Hello everyone, welcome back ishavicky's channel. ఈరోజు ఈజీగా ఇంట్లోనే ఫ్రైడ్ ఆనియన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నాన్ వెజ్ ఐటెంలో ఈ ఫ్రైడ్ ఆనియన్ వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది కదండి. సో ఈ ఫ్రైడ్ ఆనియన్ అనేది పర్ఫెక్ట్గా మనకి రావాలి అంటే కొన్ని ట్రిక్స్ ఉన్నాయండి. అలాగే మనం వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఇక్కడ కొన్ని ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్ని మిడిల్లోకి కట్ చేసిన తర్వాత అడ్డంగా మాత్రమే కట్ చేయాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, ఈ ఆనియన్ని అడ్డంగా కట్ చేస్తున్నా, అంటే నిలువుగా కట్ చేయకూడదండి. ఎందుకు అంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రైడ్ ఆనియన్ రావాలి అంటే ఇలా అడ్డంగా మాత్రమే, అది కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అన్నిటినీ అన్ని డివైడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా పొరలు పొరలుగా రావాలి అంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చూడండి, రెండు చేతులకి ఇలా తీసుకొని మనం బ్రొటన వేలుతో ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే అన్నీ కూడా పొరలు పొరలుగా డివైడ్ అయిపోతాయండి. ఇంత పర్ఫెక్ట్గా అన్నీ డివైడ్ అయిపోయిన తర్వాతే మనం ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, లేయర్స్ లేయర్స్గా. ఇలా ఉంటే మాత్రమే ఫ్రైడ్ ఆనియన్ అనేది బాగుంటుందండి. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ని యాడ్ చేసి, ఆయిల్ అనేది కొంత హీట్ అయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నిటిని కూడా ఈ ఆయిల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటిని మనం లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేయాలండి. మీరు పొరపాటును కూడా మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. మీరు లో ఫ్లేమ్లో మాత్రం ఉంచి దీనిని ఫ్రై చేసుకోవాలి. మీరు పొరపాటున ఫాస్ట్గా అయిపోతుందిలే అని చెప్పి మీడియంలో కానీ లేదా హై ఫ్లేమ్లో కానీ ఉంచి ఫ్రై చేసేస్తే ఈ ఆనియన్ మాడిపోతుందండి. మాడిపోతే చేదుగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గెరిటెతో ఈ ఆనియన్ పైన ఇలా అంటూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయండి. మధ్య మధ్యలో కదిలిస్తూ గెరిటెతో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి, అన్నీ కూడా ఫ్రై అవుతాయి ఒకేలాగా. ఫ్రైడ్ ఆనియన్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిందని తెలియడానికి మనకి ఒకటే గుర్తండి, అదేంటంటే ఫ్రైడ్ ఆనియన్ ఫ్రై చేసిన తర్వాత మనం తింటే చేదుగా ఉండకూడదు, స్వీట్గా ఉండాలి. అంటే మరీ స్వీట్నెస్ ఉండదండి, బట్ కొంచెం స్వీట్ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న కలర్లోకి చేంజ్ అవ్వగానే వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఒక ప్లేట్లో కానీ లేదా బౌల్లో కానీ ఈ ఫ్రై అయిపోయిన ఆనియన్ని అన్నిటిని షిఫ్ట్ చేసుకోండి.
ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన టిష్యూస్ని యాడ్ చేసి దానిపైన ఈ ఫ్రైడ్ ఆనియన్ని వేస్తున్నానండి, ఫ్రై చేసిన వాటిని. ఎందుకు అంటే ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే అనేది అది పీల్ చేసుకుంటుందండి. అంటే క్రిస్పీగా రావాలి అంటే ఆయిలీ ఆయిలీగా ఉండకూడదండి. నాకు తెలిసి ఇక్కడ ఆయిల్ అనేది ఏముండదండి. మనం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. మీరే చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రైడ్ ఆనియన్ అనేది ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేసుకున్నామో. సో ఏంటి ట్రిక్స్ అన్నారు, ట్రిక్స్ చెప్పలేదు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆల్రెడీ నేను ట్రిక్స్ మీతో షేర్ చేసేసాను కూడా. మనం కర్రీకి కట్ చేసినట్టు ఉల్లిపాయను అసలు కట్ చేయకూడదు, నిలువుగా అడ్డంగా మాత్రమే కట్ చేయాలి. అలాగే పొరలు పొరలుగా రావాలి అంటే మనం టూ హ్యాండ్స్తో బొటన వేలుతో స్మూత్గా అనాలండి, ఎలా పడితే అలా అంటే విరిగిపోతాయి. ఫైనల్లీ ఇలా ప్రిపేర్ చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్ని ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.